నా పేరు కుమరయ్య, మాది రాపట్నం విలేజ్, గొల్లపల్లి మండల్. గొల్లపల్లి మండలం. ఈ OG గోళీలు వాడినా, గోళీలు వాడి దాదాపు 6 రోజులు అవుతుంది. 6 రోజులు వస్తుంది. చల్లిన తెల్లారి నుంచి రోజు రోజు చేంజ్ అవుతుంది, మంచిగా వస్తుంది, గ్రోత్ మంచిగా ఉన్నది. పొలం కాండం తొలుచు పురుగు అయినా కానీ తప్పితే ఈ గ్రోత్ కూడా మంచిగా వస్తుంది. కొంచెం ఎండలతోటి ఇట్లా పండాకు వస్తుంది కానీ దీనికి వేరే పౌడర్ ఇస్తున్నాడు, అది కూడా కలిపి చల్లుకోవాలి. యూరిలే కానీ అడుగు మందులు కానీ ఏదైనా ఈషా పౌడర్ చల్లుకోవాలి.
ఈషా పౌడర్.
ఈ OG gold మాత్రం బాగున్నది, రిజల్ట్ బాగున్నది.
అంతకుముందు గోర్ల కంటే ఈ గోర్లకు తేడా ఏంటి?
అంతకుముందు గోల్డ్ చల్లుతాం చూడు, చల్లితే అవి ఇట్లా అవి పని చేసినా చేయలే కానీ ఇట్లా పొలం అయితే ఇంత బాగా రాలే.
ఆ, ఆ. చల్లంక ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అయింది పచ్చదనం?
రెండో రోజు నుంచి స్టార్ట్ అయింది మంచిగా.
అదే అదే.
ఇప్పుడు చల్లి 5 రోజులు అవుతుంది, అంతకుముందు ఇట్లా లేదు పొలం.
ఆ.
ఇప్పుడు చల్లినాక ఇప్పుడు 6 రోజులు అవుతుంది, మంచి గ్రోత్ మంచిగా ఉంది, కలర్ బాగుంది, పురుగు కూడా ఏం పురుగు అనిపిస్తలేదు, బాగున్నది. అలా.
ఇప్పటికైతే పొలం మంచిగా ఉంది కదా? ఎన్ని ఎకరాలు ఉంటుంది మీకు?
నాకు వచ్చేసి ఇప్పుడు ఈడ 4 ఎకరాలు ఉంది, ఇంకా కూడా 4 ఎకరాలు ఉంది.
ఉమ్.
అది ఒకటి 15 రోజుల కింద చల్లింది, అది ఇంకా బాగున్నది పొలం.
ఆ.
15 రోజుల కింద చల్లింది, అది సేమ్ ఇదే OG గోళీలు చల్లినా బాగున్నది.
ఇప్పుడు ఇవి అందరు వాడవలసిన గోళీలు అనేవి.
అందరు ప్రతి ఒక్కరు వాడవలసిన గోళీలు OG గోళీలు ఇవి.
ఉమ్, ఉమ్.
అది చూసుకుని ఏ మడికైనా చూసుకొని అంత బాగున్నది.
ఓకే అన్న, thank you.
సరే.